B M P Singh, M A, P A, M A Hindi, M A Lit, R B P B E D, కవి, రచయిత, జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత, T V writer of the shortest documentary in the world and world record winner. తొలి పలుకు. సాహిత్యం సమకాలీన సామాజిక దర్పణం అనే సార్వత్రిక సత్యాన్ని ఆత్మకూరు రామకృష్ణ గారి వికలకూజితం అనే ఈ కవితా సంకలనం మరోమారు రుజువు చేసింది. ఇందులో పొందుపరచిన నాలుగు పదులకు పైగా ఉన్న కవితల యొక్క ప్రతి శీర్షిక ఓ ప్రత్యేకత కలిగినదై పాఠకుల ఆలోచన సరళికి ఓ దిశానిర్దేశం చేస్తుంది. నిజంగా మనిషి తనను తాను తెలుసుకోవడం ఎంత ముఖ్యమో నిజ దర్శనం అన్న కవితలో మనకు దర్శనమిస్తుంది. భాషా బంధం అన్న కవితలో మనిషికి మాతృభాషతో ఉన్న విడదీయరాని అనుబంధం ప్రతి అక్షరంలో కనిపిస్తుంది. సంపాదన అనే తపనలో మనిషి తన సంప్రదాయాన్ని పతనం చేయడం పట్ల రచయిత చెందిన కలతలకు ఈ కవిత అక్షర సాక్ష్యం. మార్పు రాదా అన్న కవితలో పేదలను వారి బహు సంతానం పట్ల ఆలోచింపచేశారు. పేదవారు పిల్లల్ని కని పెట్టడం తేలికే గాని వారికి సరిగా పట్టెడన్నం పెట్టి కని పెట్టడం కష్టం అవుతుందని సూచించారు. అపరిచితుణ్ణి అన్న కవితలో తాను పుట్టి పురుడు పోసుకున్న మట్టి గడ్డపై తనకున్న మమకారం కనబరిచి పాఠక లోకంలో మాతృభూమి పట్ల ఆత్మీయతను జాగృతం చేశారు. పెద్దల మాటలకే essence of experience and lessons of ఎక్స్పీరియన్స్గా భావించిన రచయిత పెద్దల మాట ఖాతరు చేయకుండా పెడత్రోవలో నడిచే వారికి ఈ కవిత ద్వారా వారి ఆహార ఆహార్య వ్యవహార విహారాదులలో మంచి మార్పు తెచ్చే ప్రయత్నం చేశారు. పెద్దవాడికి తిని తిని ఒబెసిటీ, పేదవాడు ఏమీ తినక ఎసిడిటీ, కొంతమంది ఉండి కూడా తినకుండా ఎండిపోయే నేటి నావెల్టీని గిల్టీగా ఫీల్ అయ్యాడు. తన మాతృదేశంలో నివసించే కోట్లాది మంది అన్నదమ్ములు ఆనందంగా కడుపు నిండా తిని ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవాలని దేశ రక్షణకు అహర్నిశలు సై అంటూ తన వారికి దూరంగా ఉంటూ బంకర్లను ట్యాంకర్లను తన నిజ నివాసాలుగా మలుచుకొని జీవించే సైనికుని దయనీయ స్థితిని, ఆ సైనికుని ఉన్నతిని జై అంటూ సవ్యంగా చూపించడం జరిగింది. ప్రతి మనిషి జీవితంలో బాల్యం అమూల్యం అనే విషయాన్ని బలపరుస్తూ మనిషికి ఎదిగిన కొద్దీ ఎదురయ్యే సమస్యల అమావాస్యలో బాల్యం నిజంగానే ఓ చిట్టి జాబిల్లిలా అనిపించడం సహజం. కష్టం ఎదురైనప్పుడు మనకు మన అమాయకపు బాల్యం జాడలు గుర్తుకొస్తాయన్నదే తేలిన గుండె జాడలు కవితా సారాంశం. ప్రగతికి ఎదురేదిలో పదుగురి ప్రయోజనం కోసం విక్రమించే వాడిని ఆపేవాడెవడని వీరి ప్రశ్న మన కోసం జారే జలపాతం. సాగే సెలయేరు సాగరంతో సంగమించే వరకు విశ్రమించవు కదా. ఇదే విధంగా సామాజిక స్పృహ మెండుగా కలిగిన రామకృష్ణ గారు తమ జీవన పదంలో కవితా లతలతో అక్షర సుమాలు పూయించి ఆ సాహితీ సౌరభాన్ని తెలుగు నేల నలుదిశలా వ్యాప్తి చేయాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలతో బిఎంపి సింగ్, విజయవాడ. తేదీ ఒకటి జనవరి రెండు వేల పదహారు. ఇప్పటి వరకు ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం కలం వినిపించిన కవి హృదయం వికలకూజితం నుండి.